Welcome to T B C News. వక్ఫ్ బిల్కు వ్యతిరేకంగా ఈ నెల ఇరవై ఐదున బాలుర జూనియర్ కళాశాలలో భారీ బహిరంగ సభ. ఈ నెల ఇరవై ఐదున వక్ఫ్ బిల్కు వ్యతిరేకంగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని బాలుర జూనియర్ కళాశాల మైదానంలో భారీ బహిరంగ సభ నిర్వహించనున్నట్లు డీసీసీ జనరల్ సెక్రటరీ సిరాజ్ ఖాద్రి తెలిపారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ బిల్లును మైనారిటీలంతా ఏకమై ఈ బహిరంగ సభలో పాల్గొని విజయవంతం చేయాలన్నారు. ఈ సభకు ముఖ్య అతిథిగా All India Muslim Personal Law Board అధ్యక్షులు, ఇతర నాయకులు పాల్గొననున్నట్లు ఆయన వెల్లడించారు.
వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా Mahabubnagar boys college boys junior college గ్రౌండ్లో జరగవలసిన భారీ బహిరంగ సభ వాయిదా వేయడం జరిగింది. వాయిదా ఎందుకు వేయడం జరిగిందనేది అందరికీ తెలిసిన విషయమే. దానికి అనుగుణంగా ఈ నెల మే నెల ఇరవై ఐదు తారీఖున అదే బాయ్స్ కాలేజ్ గ్రౌండ్లో నిర్వహించబడతా ఉంది. ఈ వక్ఫ్ బోర్డు బిల్లుకు వ్యతిరేకంగా మైనార్టీ సోదరులు అందరం కూడా ఏకమై పోరాల్సి పోరాడాల్సి పోరాడాల్సిన సమయం వచ్చింది కాబట్టి మనమందరం ఐక్యమత్యంతో మరి సెక్యులరిజాన్ని నమ్మేటటువంటి సెక్యులర్ భావజాలం ఉన్నటువంటి నాయకులందరినీ కూడా మేము ఈ వేదికపై నుంచి ఆహ్వానిస్తూ ఉన్న నాయకులందరూ కూడా విజయవంతం చేయవలసిన అవసరం ఉంది కాబట్టి మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి ఒకటే కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మైనార్టీ సెల్ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, ఇతర పార్టీలకు సంబంధించినటువంటి మైనార్టీ ముస్లిం మైనార్టీ నాయకులు కావచ్చు, అందరం కూడా ఈ సభను విజయవంతం చేయడానికి ముందుకు రావాలని కోరుకుంటూ మరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జి మధుసూదన్ రెడ్డి గారి ఆదేశానుసారం మహబూబ్ నగర్ నియోజకవర్గ శాసనసభ్యులు మరియు జడ్చర్లకు సంబంధించినటువంటి శాసనసభ్యులు వీరందరూ కూడా సహకారంతో ఈ సభను కాంగ్రెస్ పార్టీ మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ శ్రేణులను మైనార్టీ నాయకులందరినీ కూడా తరలించి ఈ సభ విజయవంతం చేయడంలో మా వంతు పాత్రను పోషిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ముఖ్య అతిథులుగా All India ముస్లిం పర్సనల్ లా బోర్డు నుంచి అధ్యక్షుల వారు వస్తున్నారు, ఖాలిద్ సైఫుల్లా గారు. వారికి సంబంధించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఎమ్మెల్యేస్ కానీ మరియు రాష్ట్రం నుంచి దేశం నుంచి కూడా ఇతర పెద్ద నాయకులు వస్తున్నారు. కాబట్టి ఈ సభను అందరం కలిసి విజయవంతం చేయాలని కోరుతున్నాం.